నమస్తే మిత్రులారా, ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి వ్యక్తి కూడా నిత్య విద్యార్థిలాగా చదువుతూనే ఉండాలి. నిజంగా చెప్పాలంటే మనకు ఓపిక, సహనం అనేటువంటిది కూడా ఎక్కువనే ఉండాలి. అందుకనే మనం ఎప్పుడు కూడా ఒక స్టూడెంట్ మాదిరిగానే ఉంటాము. అందుకని ఎప్పుడు చెప్తుంటాను, బల్బులో ఉంటుంది ఫిలమెంటు, వస్తే వెలుగుతుంది కరెంటు. ప్రతి విద్యార్థిలో ఉంటుంది టాలెంటు, అది నిరూపించుకున్న వాడే అసలైన స్టూడెంట్. కాబట్టి ఒక స్టూడెంట్ మాదిరిగా మన యొక్క జీవితం అనేటువంటిది, అంటే మన నిత్య విద్యార్థిలాగా చదువుతూనే ఉంటేనే అందరికీ జ్ఞానం అనేటువంటిది పంచొచ్చు. అలాంటి ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మీరు టెట్ క్వాలిఫై అయినా కాకుండా టెట్ రాయబోయేటువంటి వాళ్లకు, అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా సమస్యలు అయితే మనకు దాదాపు అందరికీ ఉంటాయండి. మన సమస్యలను సాకుగా చూపితే మనం ఏమీ సాధించలేము. కాబట్టి సమస్యలను అధిగమిస్తేనే తర్వాత ఆ సమస్యలన్నీ కూడా దానంతట అవే పరిష్కారం అవుతాయి నువ్వు సక్సెస్ అయిన తర్వాత. కాబట్టి ఏ అలజడి లేకుండా సంద్రం ఎలా నిలుస్తుంది, ఏ రాపిడి లేకుండా వజ్రం ఎలా మెరుస్తుంది. కాబట్టి రాపిడి అంటే కష్టాలు అనేటువంటి ప్రతి వ్యక్తిలో ఉంటాయండి. ఆ కష్టాలు, ఆ నష్టాలు అవన్నీ కూడా దాటుకొని వస్తేనే అద్భుతమైనటువంటి జీవితం అనేటువంటిది మన యొక్క జీవితంలోకి వస్తుంది. కాబట్టి అలాంటి ప్రిపరేషన్లో ఉన్నప్పుడు చాలామంది చాలా రకాలుగా సూటిపోటి మాటలతో మనకు మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉంటారండి. నిజంగా చెప్పాలంటే మన అమ్మా నాన్న మనకు పైసలు పంపించే వాళ్ళు, మన కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా మనకు నిందించేటట్టుగా మాట్లాడరు, మనకు సూటిపోటి మాటలతోటి మాట్లాడరు. మాట్లాడినా వాళ్ళు పంపిస్తున్నారు కాబట్టి మాట్లాడినా మనం ఓపికతోటి ఉంటాము. కానీ పక్క వాళ్ళు ఉంటారు కదా, ఇరుగు పొరుగు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరు కూడా వచ్చి మీ పాపకి ఇంకా జాబ్ రాలేదా, మీ బాబు ఇంకా చదువుతూనే ఉన్నాడా, ఇంకా ఎన్ని రోజులు చదివిస్తావు అనేటువంటి మాటలు మాట్లాడుతుంటే మన అమ్మా నాన్న వాళ్ళకి ఏమి సమాధానం చెప్పుకోలేక ఏం చెప్పాలో అర్థం కాక ఇంకా నెల రోజులు అయితే అయిపోతుందంటమ్మా, ఇంకా 2 నెలలు అయితే అయిపోతుందమ్మా అని మాట్లాడుతూ చెప్పేటువంటి మాటలు మనకి ఎప్పుడు కూడా మన అమ్మ నాన్న మనతోటి చెప్పరు. కానీ వాళ్ళు నిజంగా చెప్తున్న వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ మనం సక్సెస్ సాధిస్తే మన అమ్మా నాన్నకు సూటిపోటి మాటలు అన్నటువంటి వాళ్లకు ఆన్సర్ ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. నిజంగా నీ కుటుంబ సభ్యుల కోసమన్నా, అసలు నీ అమ్మా నాన్న కోసమన్నా, లేకుంటే నిన్ను నమ్ముకున్నటువంటి నీ యొక్క కుటుంబ సభ్యుల కోసమన్నా అసలు సక్సెస్ రుచి చూపించు ఒక్కసారి, అది చాలా మధురంగా ఉంటుంది. అసలు సక్సెస్ అనుభవిస్తే కానీ తెలియదు మిత్రమా. కాబట్టి 100% నువ్వేంటో నిరూపించుకోవాల్సినటువంటి సమయం ఇది. ఈ సమయంతో సమరం చేయాలి. ఎలా చేయాలి తెలుసా? సైనికుడు యుద్ధానికి ఎలా అయితే సిద్ధమై బయలుదేరి ఎంత ధైర్యంతో ముందడుగు వేస్తాడో అలా నీ ప్రిపరేషన్ ఉండాలి. ఏ క్షణంలో కూడా నువ్వు నిర్లక్ష్యం చేయరాదు. నిర్లక్ష్యం చేస్తే లక్ష్యాన్ని చేరుకోలేవు. కాబట్టి ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది ఉత్తమ, పా అంటే పౌరులను, దా అంటే దిద్దువాడు, యువ అంటే యువకులను, యువకులను ఉత్తమ పౌరులుగా దిద్దువాడే ఉపాధ్యాయుడు. అలాంటి చీకటిని తొలగించి వెలుతుర్ని అందించేటువంటి ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తున్నాము. కాబట్టి ఎవ్వరేం చెప్పినా మనకు వాళ్ళకి సమాధానం అనేటువంటిది దీంతో కాదు, దీనితోటి చెప్పగలగాలి. కాబట్టి అలాంటి రోజు నీ జీవితంలో రావాలంటే ఇప్పుడున్నటువంటి కాస్త కష్టానికే నువ్వు వెనుకడుగు వేస్తే ఇంకా హేళన చేసే వాళ్ళు ఎక్కువైతారు మిత్రమా. చాలామంది రాళ్ళు తీసుకొని విమర్శలు చేస్తూ ఇట్లా వేస్తూ ఉంటారు పైన, కానీ ఆ రాళ్ళు తీసుకొని మళ్ళీ మనం వేయడం కాదు, ఆ రాళ్ళు తీసుకొని మనం ఒక భవనం అనేటువంటిది కట్టాలి. ఆ భవనం కట్టిన తర్వాత ఆహ్వానిస్తే అతనే వస్తాడు. అదేంది మిత్రులారా అంటే ఆ భవనమే నీ యొక్క సక్సెస్ అన్నట్టు. కాబట్టి నువ్వు సక్సెస్ సాధిస్తే, సక్సెస్ అనేటువంటిది సాధిస్తే నీకు దూరంగా అయినటువంటి వాళ్ళందరూ కూడా దగ్గరికి వస్తారు. బాయ్ అన్న వాళ్ళు కూడా హాయ్ how are you అని షేక్ హ్యాండ్ ఇస్తారు మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. కాబట్టి కాస్త కష్టానికే నువ్వు వెనకడుగు వేస్తే జీవితం చాలా ఉంది. అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపాలంటే నువ్వు ఉన్నటువంటి స్థానం గురించి ఆలోచించకు, ఉండాల్సినటువంటి స్థానం గురించి ఆలోచించే దిశగా నీ యొక్క ఆలోచన ఉంటే సరిపోదు, ఆచరణలో కలిగిస్తే దానికి తప్పకుండా సక్సెస్ సాధించగలవు. అలాంటి సక్సెస్ నీ జీవితంలోకి రావాలని ఇంగ్లీష్ క్లబ్ అనే యూట్యూబ్ ఛానల్ ఎప్పుడూ కోరుకుంటుంది. సో అలాంటి జీవితము నీ జీవితంలోకి రావాలి. అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చేటట్టుగా, నిన్ను హగ్ చేసుకునేటట్టుగా నువ్వు వచ్చిందని నీ యొక్క చుట్టుపక్కల వాళ్ళు చెప్తే మీ అమ్మా నాన్న వింటుంటే ఆ మజానే వేరుంటుంది, ఆ కిక్కే వేరుంటుంది. అలాంటి జీవితం నీ జీవితంలోకి రావాలంటే చేయి. వేటితో? శత్రువులతోటి కాదు, పుస్తకాలతోటి. తల దించి నన్ను చూడు, తల ఎత్తుకుని జీవించేలా నేను చేస్తా అన్నటువంటి బలమైనటువంటి ఆయుధాలు. నీ స్నేహితులు ఎవరు తెలుసా? ఇప్పుడు నీ స్నేహితులు నీ యొక్క పెన్నులు, నీ స్నేహితులు నీ యొక్క పుస్తకాలు, నీ స్నేహితులు నీతో నువ్వు మాట్లాడుకునేటువంటి యుద్ధం ఏంది తెలుసా? నీ యొక్క ప్రాబ్లమ్స్, నీకు అర్థం కానటువంటి మనుషులు కాదు, అర్థం కానటువంటి వాటిని ఎక్కువసార్లు చదివితే అర్థమవుతుంది. వాటితోటి నువ్వు ఎక్కువ సమయాన్ని గడిపితే 100% సక్సెస్ సాధించగలవు. అలాంటి సక్సెస్ నీ జీవితంలో 100% వస్తుంది. కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అమ్మా నాన్న కండ్లలో ఆనంద బాష్పాలు వచ్చేటట్టుగా నా ప్రయత్నం ఉంటుంది. ఈ క్షణాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను వృధా చెయ్యనని కామెంట్ రూపంలో తెలియజేయ మిత్రమా. తప్పకుండా అనుకున్నది సాధించగలుగుతావనే నమ్మకము నీ పైన నాకుంది. సో నీకుందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయి. Thanks for watching. All the best. జై హింద్. Bye. See you.